Hi everyone, welcome back to our channel Srigiri arts. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మెహందీ క్లాస్ 4కి సంబంధించిన రిజల్ట్ అయితే ఎలా ఉంటుందో మీకైతే చూపించబోతున్నాను. ఆ మెహందీ క్లాస్ 4 ఏమిటంటే చెక్స్ అండ్ గ్రిడ్స్. ఆ క్లాస్ గురించి అయితే ఈరోజైతే నేను డిస్కస్ చేస్తున్నాను. ఎందుకంటే మెహందీ క్లాస్ 4ని మనం హ్యాండ్ మీద పెడితే ఆ డిజైన్ అనే చెక్స్ అండ్ గ్రిడ్స్ ఎలా వస్తుందని, ఆ రిజల్ట్ ఎలా ఉంటుందో మీకు చూపించడం కోసం అయితే నేనైతే ఈ వీడియో అయితే చేస్తున్నాను. మీకు ఆల్రెడీ చెప్పాను, నేను చేస్తున్న ప్రతి ఒక్క క్లాస్ అనేది నేనైతే కోన్తో వేసి హ్యాండ్ మీద అయితే మీకు చూపిస్తానని చెప్తున్నాను కదా, అందుకే నేనైతే ఈ వీడియో చేశాను. ఒకసారి మీరైతే అబ్జర్వ్ చేయండి. అయితే నేను ఈ డిజైన్ వేసేటప్పుడు మాత్రం రంగోలీ కోన్ అయితే యూజ్ చేశాను. ఎందుకంటే నేను ఎప్పుడు మాత్రం మ్యాక్సిమం అయితే కరాచీ కోన్నే యూజ్ చేస్తాను. కానీ నాకు కరాచీ కోన్ అవైలబుల్గా లేక రంగోలీ కోన్ అయితే తీసుకున్నాను. కానీ ఈ రంగోలీ కోన్తో అయితే డిజైన్ అయితే అంత పర్ఫెక్ట్గా అయితే రాలేదు. ఎందుకంటే దీని కన్సిస్టెన్సీ అనేది చాలా థిక్గా ఉంటుంది, అందుకే మనం డిజైన్ గీయడానికి కూడా సరిగ్గా రాదు. అంటే రంగోలీ సరిగ్గా పండదు, మంచిది కాదని అయితే కాదు, కానీ నాకు మాత్రం కన్వీనియంట్గా మాత్రం అయితే కరాచీ కోనే ఉంటుంది. ఇది కన్సిస్టెన్సీ చాలా గట్టిగా ఉండడం వల్ల ప్రెస్ చేస్తుంటే చాలా హార్డ్గా అయితే పడుతుంది. నేను ఈ డిజైన్ వేసేలోపు అయితే నా తంబు అయితే చాలా నొప్పులేసింది, ఎందుకంటే అంత గట్టిగా అయితే ఉంది. ఇప్పుడైతే నేను ఈ కోన్తో అయితే ఈ చెక్స్ అండ్ గ్రిడ్ క్లాస్లో ఉన్నా. మీరు ఒకసారి ఈ వీడియో చూసే ముందు మెహందీ క్లాస్ 4 కూడా ఒకసారి వాచ్ చేయండి. ఎందుకంటే ఆ క్లాస్ని చూసి ఒకసారి మనం ఇది ఈ విధంగా గీస్తే ఇది ఈ విధంగానే వచ్చిందా, ఓహో ఈ విధంగా పెడితే బాగుంటుందా లేదా అనేది అయితే మీకు అర్థమవుతుంది. అందుకే నేనైతే మెహందీ క్లాస్కి సంబంధించిన క్లాస్ మొత్తం అయితే అందులో ఉన్న 4 బాక్సెస్ మాత్రమే నేనైతే ఈ హ్యాండ్ మీద అయితే గీసాను. ఎందుకంటే మిగతాది మొత్తం గీయడానికైతే హ్యాండ్ అయితే సరిపోదు. అందుకే ఈ 4 బాక్స్లో ఉన్న డిజైన్స్ చెక్స్ అండ్ గ్రిడ్స్ మాత్రమే ఈ క్లాస్లో అయితే యూజ్ చేసి అయితే నేను గీసాను. అదేవిధంగా మనం నెక్స్ట్ హ్యాండ్కి వేయాలనుకో మిగతా 4 బాక్స్లో ఉన్న డిజైన్స్ అయితే మనం వేసామంటే మనం ఈ క్లాస్ అనేది కంప్లీట్ అవుతుంది. అయితే నేను మాత్రం ఈ వీడియోలో మాత్రం 4 మాత్రమే యూజ్ చేశాను. మీరు ఒకసారి ఆల్రెడీ మీరు మెహందీ క్లాస్ 4 వాచ్ చేసి ఉంటే మాత్రం ఇది మాత్రం మీకు ఈజీగా అర్థమవుతుంది. ఒకసారి చూడండి. మనం బుక్లో వేసిన దానికంటే కోన్తో వేస్తే చూసారా చాలా నీట్గా అయితే వస్తుంది. అసలు ఈ కోన్తో వేస్తే ఎంత నీట్గా వచ్చిందంటే కరాచీ అయితే చాలా సన్నగా పడుతుంది, అదేవిధంగా చాలా బాగుంటుంది, దాంతో ఇంకా బాగా వస్తుంది. అంటే మీరు నేర్చుకునే వాళ్ళు మాత్రం మీకు ఏది కన్వీనియంట్గా ఉందో ఆ కోన్తో అయితే నేర్చుకోండి. నేను మాత్రం పర్టికులర్గా కరాచీ అని అయితే మాత్రం సజెస్ట్ అయితే చేయను. కాకపోతే ఏంటంటే నాకు కన్వీనియంట్గా మాత్రం కరాచీ ఉంటుంది, ఎందుకంటే అది లూజ్ కన్సిస్టెన్సీ ఉంటుంది, మనం నార్మల్గా ప్రెస్ చేసినా కూడా మంచి డిజైన్ అయితే వస్తుంది, అదేవిధంగా చాలా సన్నగా గీత అనేది వస్తుంది. అందుకే నేను ఎప్పుడు కరాచీ కరాచీ అని సజెస్ట్ చేస్తాను. Your wish, మీరు నేర్చుకునే వాళ్ళు మీ ఏ కోన్తోనైనా నేర్చుకోవచ్చు.
అయితే ఇన్ని రోజులు ఈ క్లాస్ యొక్క రిజల్ట్ చేయకపోవడానికి రీజన్ ఏంటంటే నాకు కోన్ వేయించుకోవడానికి ఎవరి హ్యాండ్స్ అయితే దొరకటం లేదు. అందుకే నేనైతే క్లాస్ చేయడం అనేది అయితే లేట్ అయింది. నాకు ఎవరు అవైలబుల్గా దొరికినప్పుడల్లా మాత్రం మెహందీ క్లాస్కి సంబంధించిన రిజల్ట్ అండ్ క్లాసెస్ వైజ్గా అయితే రిజల్ట్స్ అయితే నేనైతే చేస్తూ ఉంటాను. ఆ రిజల్ట్ కోసం అయితే కొంచెం వెయిట్ చేయండి. క్లాసెస్ మాత్రం రెగ్యులర్గా జరుగుతూనే ఉంటాయి. అదేవిధంగా మన ఛానల్లో అయితే mehndi classes జరుగుతున్నాయి, కోన్ డిజైన్స్ ఉన్నాయి, అదేవిధంగా ముగ్గులు ఉన్నాయి, అదేవిధంగా రకరకాల పూలమాలలు ఉన్నాయి, డ్రాయింగ్స్ ఉన్నాయి. ఈ విధంగా మన ఛానల్ అయితే అన్నీ ఉన్నాయి. రకరకాల ఫ్లవర్ గార్లాండ్స్ తయారు చేయడం అయితే నేను చూపించాను. పూల జడలు, పూల వేణీలు ఎలా తయారు చేయాలి, పూల వేణీలు కూడా డిఫరెంట్ టైప్స్లో ఎలా చేయాలి, ఏ ఏ ఫ్లవర్స్తో చేయాలని వీడియోస్ అయితే చాలా ఉన్నాయి. ఒకసారి అయితే మన ఛానల్ ఒకసారి వాచ్ చేస్తే మీకు మాత్రం అన్నీ అర్థమవుతాయి మన ఛానల్లో ఏముంది అని. ఓకేనా? ఒకసారి కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ మాత్రం వాచ్ చేయండి. ఈ విధంగా అయితే మన ఛానల్లో అన్నీ ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఒకసారి వాచ్ చేయండి. నేనైతే ఈ విధంగా అయితే డిజైన్స్ అయితే గీస్తున్నాను. అసలు కోన్తో అయితే మనం గీస్తున్నట్టే చూసినా చాలా ఈజీగా గీయవచ్చు. నేను ఈ క్లాసెస్ చెప్పేటప్పుడైతే మీకు ఆల్రెడీ చెప్పాను, ప్రతి ఒక్క డిజైన్ అనేది 3 స్టెప్లో అంటే చెక్స్ అండ్ గ్రిడ్ క్లాస్ మొత్తం 3 స్టెప్లో అయితే మనం గీయడం అయితే ఉంటుంది. నేనైతే ఈ క్లాస్ మొత్తంలో అయితే 3 స్టెప్స్తో ఫస్ట్ చెక్స్ కొట్టుకోవడం, క్రాసెస్ గీసుకోవడం, అట్లా అంటే ఒక్కొక్క బాక్స్ ఒక్కొక్కటి ఆల్టర్నేటివ్గా అయితే నేను చెప్పుకుంటూ వచ్చాను. ఇప్పుడు నేను చూసారా, ఫస్ట్ బాక్స్లోని ఫిల్లింగ్, థర్డ్ బాక్స్లోని ఫిల్లింగ్ ఇట్లా ఆల్టర్నేటివ్గా వేసుకోవాలి. ఎందుకంటే రెండు తిక్కుగా అంటే తిక్కుగా ఉన్నాయి కాబట్టి పక్క పక్కన వేస్తే డిజైన్ అనేది అంత లుక్ అయితే రాదు. అందుకే నేనేం చేశానంటే ఫస్ట్ బాక్స్లో ఒకటి, సెకండ్ బాక్స్లో లైట్గా ఉన్న డిజైన్ అంటే ఆల్టర్నేటివ్ అయితే డిజైన్స్ నేను క్లాస్లో ఎలా అయితే చెప్పానో అదే విధంగా అయితే డిజైన్ కూడా మీకు వేసి అయితే చూపించాను. మీరు ఒకసారి ఆ క్లాస్ చూస్తే మాత్రం మీకు ఈజీగా అర్థమవుతుంది. మీకు ఒకవేళ నచ్చితే మాత్రం మీకు నచ్చిన డిజైన్స్ అన్నీ వేసుకుంటూ వెళ్ళండి, మీకు ప్రాక్టీస్ అవుతుంది. అదేవిధంగా కోన్ పెట్టుకున్న సాటిస్ఫాక్షన్ కూడా మీకు ఉంటుంది. ఓకేనా? ఒకసారి మాత్రం ట్రై చేయండి. ఇప్పుడు వేసిన డిజైన్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే నేను డిజైన్స్ అన్నీ అయితే వేసుకున్నాను. 4 బాక్సెస్లో ఉన్న చెక్స్ అండ్ గ్రిడ్స్ మాత్రం యూజ్ చేసి అయితే ఈ డిజైన్ అయితే నేను గీసాను. నెక్స్ట్ వీడియోలో అయితే నెక్స్ట్ క్లాస్తో అయితే మీకు చూపిస్తాను. నెక్స్ట్ క్లాస్ యొక్క రిజల్ట్ని అయితే మీకు చూపిస్తాను. ఫైనల్ అయితే ఈ విధంగా నేను డిజైన్ ఎంత అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఒకసారి చూడండి ఈ డిజైన్ అసలు ఈ చెక్స్ అండ్ గ్రిడ్ క్లాస్ యొక్క రిజల్ట్ ఎలా ఉందనేది మీరే చెప్పండి. ఫైనల్గా అవుట్లుక్ అయితే ఈ విధంగా ఉంది. Thank you for watching. Please subscribe to my channel. Final outlook.